ఓం నమో వెంకటేశాయ. హలో అందరికీ, welcome back to Maa Amme Naa Prapancham channel. ఈరోజు మన వీడియో ఏంటంటే తిరుపతి వెళ్ళామండి. మొన్న మేము ఏప్రిల్ ట్వంటీ థర్డ్ రీసెంట్గా అయితే తిరుపతి వెళ్ళాము. సో అక్కడ క్రౌడ్ ఎలాగుంది ఏంటి, ఆ రైల్వే స్టేషన్ నుంచి మనం శ్రీవారి మెట్ల మార్గానికి ఎలా వెళ్ళాలి, అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత టోకెన్స్ అయితే ఇస్తున్నారు దర్శనానికి, ఆ ప్రాసెస్ ఏంటి, మన లగేజ్ కూడా కొండ కింద ఇచ్చి ఇచ్చేయాలి, సో ఆ ప్రాసెస్ ఏంటి, అలాగే మేము తీసుకున్న రూమ్స్ వంద రూపాయల రూమ్స్ అయితే తీసుకున్నాము, ఆ రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. వీడియో అయితే చివరి దాకా చూడండి. సో ముందుగా ఏంటంటే మనకి రైల్వే స్టేషన్ నుంచి దిగ్గానే రెండు నడక మార్గాలు ఉంటాయి. ఒకటి అలిపిరిది, ఇంకొకటి శ్రీవారి మెట్ల మార్గము. అలిపిరి మెట్ల మార్గం ఏంటంటే మీకు రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉంటుంది. శ్రీవారి మెట్ల మార్గం ఏంటంటే రైల్వే స్టేషన్ నుంచి కొంచెం దూరం ఉంటుందండి, అంటే నియర్లీ ఒక నైన్టీన్ కిలోమీటర్స్ అలా అయితే ఉంటుంది. సో మీరు ఆటో కానీ బస్ కానీ క్యాబ్ కానీ సో ఏదో ఒకటి మనం తీసుకుని అయితే వెళ్ళొచ్చు. ఓన్ వెహికల్ ఉంటే ఓన్ వెహికల్ మీద వెళ్ళొచ్చు. మేమైతే బస్ కోసం అయితే వెయిట్ చేయలేదు, బస్ టైం పడుతుంది అనేసారు. ఇంకా మేము ఆటోకి అయితే ఎక్కేసాము. ఆటో అయితే ఎంత అన్నారంటే వాళ్ళైతే సిక్స్ హండ్రెడ్ అని అడిగారు. సో మేము తగ్గించి తగ్గించి అడిగి అడిగి త్రీ ఫిఫ్టీకి అయితే ఒప్పుకున్నారు డ్రైవర్ గారు. సో మేమైతే ఆటోలో అయితే ఎక్కేసాము. మూడు వందల యాభై రూపాయలు ఎక్కడికి శ్రీవారి మెట్లకి, రైల్వే స్టేషన్ నుంచి శ్రీవారి మెట్లకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు ఆటోకి. మేము ఫోర్ మెంబర్స్ అండి. సో ఇదే అనమాట మనకి శ్రీవారి మెట్లు ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ లగేజ్ మొత్తం కూడా ఇక్కడ ఒక కౌంటర్ ఉంటుంది. సో అక్కడైతే ఇచ్చేసేయండి. ఇక్కడ మనం లగేజ్ ఇచ్చేసిన తర్వాత వీళ్ళైతే ఒక వెహికల్లో మళ్ళీ కొండపైకి పంపిస్తారు. అక్కడికి వెళ్ళాక మనం అయితే రిసీవ్ చేసుకోవచ్చు. మనకు ఒక స్లిప్ ఇస్తారు. సో ఆ స్లిప్తో మనం అక్కడ చూపించి మన లగేజ్ మనం అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి, కౌంటర్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మీకు లగేజ్కి అయితే డబ్బులు ఏం చెల్లించిన అవసరం లేదు, ఫ్రీ అండి. ఫ్రీగానే వీళ్ళైతే కొండపైకి అయితే పంపిస్తారు. చూపిస్తాను చూడండి వెహికల్. సో ఇలా వెహికల్లో వాళ్ళైతే మన లగేజ్ ఇస్తున్నారు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మీకు ఏంటంటే నడిచి వెళ్ళే భక్తులకి శ్రీవారి మెట్ల ద్వారా ఇక్కడైతే టికెట్స్ కూడా ఇస్తున్నారు, స్వామివారి దర్శనానికి టికెట్స్. సో ఈ టికెట్స్ కూడా మీరు తీసుకోండి ఖచ్చితంగా. తీసుకున్న తర్వాత ఆ టికెట్ ఏంటంటే మీరు పన్నెండు వందల మెట్లకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక కౌంటర్ కింద ఉంటుంది. అక్కడ ఏంటంటే వాళ్ళు టికెట్ అయితే స్కాన్ చేస్తున్నారు. అది మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే అక్కడ స్కాన్ చేస్తేనే మీరైతే దర్శనానికి అయితే అలౌ చేస్తారు. అక్కడ స్కాన్ చేసుకోకపోతే దర్శనానికి అయితే అలౌ చేయరు. అది వాళ్ళు క్లియర్గా బోర్డు మీద అయితే రాశారు అక్కడ. అందుకే అది కూడా వీడియో చేశాను చూడండి, మీకు చూపించాను కదా. సో ఇది మనకి శ్రీవారి మెట్ల మార్గం స్టార్టింగ్ అనమాట. ఇక్కడ నుంచి అయితే మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మొత్తం అన్నీ కూడా స్టెప్సే ఉంటాయండి ఎక్కువ. మొత్తం ఎన్ని స్టెప్స్ ఉంటాయంటే రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది స్టెప్స్ అయితే ఉంటాయి శ్రీవారి మెట్లు. మేము వెళ్ళిన రోజు బుధవారం వచ్చిందండి, అంటే వీక్ మధ్యలో వచ్చింది కదా. సో పెద్దగా క్రౌడ్ అయితే లేదు. దట్టు మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసాం కదా, సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేసాము. సో పెద్దగా క్రౌడ్ అయితే మాకేం కనిపించలేదు. ఇది నాకు ఫస్ట్ టైం అండి మెట్ల మీద వెళ్ళడము. ఇంతకుముందు తిరుపతి వెళ్ళాను కానీ ఇప్పుడు కూడా బస్సు మీద వెళ్ళిపోతాను. సో ఏంటంటే ఈసారి మా ఫ్రెండ్ నడిచి వెళ్దాం అన్నాడు, ఇంకా నేను కూడా సరే అని చెప్పేసి ఓకే అని చెప్పేసి నడిచి అయితే వెళ్తున్నాం అందరూ కూడా. మీకు ప్రతి వంద మెట్లకి నియర్లీ ఇలా ఒక బోర్డు అయితే వస్తుందండి. చూపించాను కదా ఇప్పుడు ఒక బోర్డు. సో ఆ విధంగా బోర్డు వస్తుంది, అంటే మీరు ఎన్ని మెట్లు నడిచారు, ఇంకా ఎన్ని మెట్లు బ్యాలెన్స్ ఉందని చెప్పేసి మీకు ఆ విధంగా అయితే చూపిస్తూ ఉంటుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పన్నెండు వందల మెట్లకి వెళ్ళినప్పుడు మీకు ఇక్కడ స్కానింగ్ అయితే చేసుకోండి, మీకు ఇచ్చిన టోకెన్. సో అప్పుడే మీకు దర్శనానికి అయితే ఎలా ఉంటుంది గుర్తుపెట్టుకోండి, అది మాత్రం మళ్ళీ చెప్తున్నాను. సో ఈ విధంగా మీకు చూపిస్తాను చూడండి, వే అంతా కూడా ఈ విధంగా మీకు శ్రీవారి మెట్లు మార్గం అయితే ఉంటుంది. ఇక్కడ మీకు మధ్య మధ్యలో ప్రతి చోట కూడా హండ్రెడ్ మెట్లకి అంటే ప్రతి వంద మెట్లకి కూడా మీకు వాటర్ అయితే ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే మీకు ఒకవేళ ఏమైనా కొనుక్కోవాలనుకున్నా కూడా మధ్య మధ్యలో అయితే ఉంటాయి. అంటే మీకు డ్రింక్స్ అయితే ఉంటాయి. తినే ఫుడ్ ఐటమ్స్ అయితే ఏం కనిపించలేదు నాకు. డ్రింక్స్ అయితే ఉన్నాయి. అంటే మనకి యాపిల్ జ్యూస్ కానీ, మజ్జిగ కానీ, నిమ్మరసం కానీ, సో ఇలా ఈ విధంగా మీకైతే అమ్ముతున్నారు. మనం కొనుక్కోవచ్చు మధ్యలో అయితే. రెండు సార్లు స్వామివారిని అయితే మేమైతే దర్శించుకున్నామండి ఆ రోజు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో అది ఎలాగంటే మేమైతే యాక్చువల్లీ మూడు వందల రూపాయల టికెట్ అయితే బుక్ చేసుకున్నాము త్రీ మంత్స్ ముందుగానే. అంటే మేము ఏప్రిల్కి జనవరిలోనే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. సో అదొక టికెట్ ఉంది మా దగ్గర ఆల్రెడీ. ఈ రోజు ఏంటంటే మేము మెట్ల మీద నడిచి వెళ్తున్నాం కాబట్టి ఇక్కడైతే టోకెన్ అయితే ఇచ్చారు కదా, సో అదొక టోకెన్. మొత్తం రెండు టికెట్స్ అయితే మా దగ్గర ఉన్నవి. ఒకటేమో టెన్ పిఎంకి, ఇంకొకటేమో ఈ మెట్ల మీద నడిచే మార్గం ఏమో మనకి ఎయిట్ పిఎంకి అయితే ఇచ్చారు స్లాటు. సో ఈ విధంగా రెండు టికెట్స్ మాకైతే వచ్చాయి. ఇంకా మేమైతే ప్లాన్ చేసాము ఎలాగైనా సరే రెండు సార్లు దర్శనం అయితే చేసుకోవాలి అని ఫిక్స్ అయిపోయాం మేమైతే, టికెట్స్ ఉన్నాయి కాబట్టి. సో కరెక్ట్గా మేమైతే ప్లాన్ చేసుకున్నాము. స్టెప్స్ మీద పైకి వెళ్ళేటప్పటికి మాకైతే సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేసామండి మేము. సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే నియర్లీ టెన్ థర్టీ అయితే అయింది. త్రీ అవర్స్లో మేమైతే కొండపైకి అయితే రీచ్ అయ్యాము. మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు అయితే వాళ్ళు ముందుగానే వెళ్ళిపోయారు. అంటే నైన్ థర్టీకి వాళ్ళైతే రీచ్ అయిపోయారు. మేము కొంచెం జాయిగా వెళ్ళాము ఇంకొక ఇద్దరు. సో జాయిగా వెళ్ళి వెళ్ళి ఒక వన్ అవర్ అయితే ఎక్స్ట్రా పట్టింది మాకు, టెన్ థర్టీ అయింది. మీరు అలా కొండపైకి వెళ్ళే కొద్దీ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఈ వ్యూ నాకు తెలిసి నియర్లీ మేము ఒక రెండు వేల స్టెప్స్ దగ్గర ఉన్నప్పుడు తీసిన వీడియో చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఒక మూడు వందల ఎనభై ఎనిమిది స్టెప్స్ అలా ఉంటాయండి. సో మొత్తం మీరు రెండు వేల మూడు వందల ఎనిమిది స్టెప్స్ నడిచిన తర్వాత ఇక్కడికైతే వస్తారు. ఇది మనకి కొండ పైన. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు లగేజ్ అయితే మళ్ళీ కలెక్ట్ చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను చూడండి. ఎక్కడో ఇక్కడే కౌంటర్ ఉంటుంది. సో మీరు కొండపైకి రాగానే ఉచిత లగేజ్ తిరిగి ఇచ్చే కేంద్రం కదా, ఇక్కడ మీ లగేజ్ అయితే మీరైతే కలెక్ట్ చేసుకోవాలి. మా ఫ్రెండ్ నైన్ థర్టీకే కొండపైకి వచ్చాడు కదా. సో మా వాడు టిఫిన్ చేసి ఈ లోపు సిఆర్ ఆఫీస్కి అయితే వెళ్ళాడు. అక్కడ లైన్లో నుంచి ఉంటే మీకు కాసేపు. సో మాకైతే రూమ్ అయితే అలొకేట్ చేశారు. కాకపోతే రూమ్ ఇంకా రాలేదు, జస్ట్ టోకెన్ నెంబర్ అయితే వచ్చింది. ఈ టోకెన్ నెంబర్ వచ్చే వరకు మనం అయితే వెయిట్ చేయాలి. ఇలా ఒక డిస్ప్లే ఉంటుంది అక్కడ సిఆర్ ఆఫీస్ దగ్గరే. సో దీంట్లో మీ టోకెన్ నెంబర్ చూపిస్తూ ఉంటుంది, సిరీస్ అక్కడ దాకా వచ్చింది చూసుకోండి. రూము మీ టోకెన్ నెంబర్ డిస్ప్లే చేసినప్పుడు మనం అయితే వెళ్ళాలి. సో మాకైతే నియర్లీ ఫోర్ అవర్స్ టైం అయితే పట్టిందండి రూమ్ రావడానికి. మేము లెవెన్ ఫిఫ్టీన్కి వెళ్తే మాకు త్రీ ఫిఫ్టీన్కి అయితే రూమ్ అయితే ఎలొకేట్ అయింది. సో ఆ రూమ్సే ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను చూడండి. మాకైతే థర్డ్ ఎన్సీలో అయితే బ్లాక్లో అయితే వచ్చింది. ఇది సిఆర్ఓ ఆఫీస్కి కొద్దిగా దూరంలోనే మనం వాకబుల్ డిస్టెన్స్ నడిచి వెళ్ళిపోవచ్చు. ఈ రూమ్ కాస్ట్ ఎంతంటే హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ వంద రూపాయల రూమ్స్ అండి ఇప్పుడు మీకు చూపించేది. మాకేంటంటే వంద రూపాయలు ప్లస్ సెక్యూరిటీ డిపాజిట్ ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకుంటారు ఇక్కడ. ఈ ఫైవ్ హండ్రెడ్ ఏంటంటే సెక్యూరిటీ డిపాజిట్ మీరు రూమ్ ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు మీకైతే బ్యాక్ ఇస్తారు. అంటే ఒకవేళ మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే కనుక మీకు మళ్ళీ బ్యాక్ అయితే వస్తాయి ఆటోమేటిక్గా. లేదు మీరు క్యాష్ ఇస్తే కనుక మీకు క్యాష్ అయితే వస్తుంది, ఇచ్చేస్తారు వెళ్ళేటప్పుడు వెంటనే. సో ఇప్పుడు మీకు రూమ్ అయితే చూపించేస్తాను చూడండి, ఒకసారి వ్యూ అయితే చూసేయండి. ఈ విధంగా అయితే రూమ్ అయితే ఉంది. సో రెండు బెడ్స్ ఉంటాయి. అలాగే మనకి ఛార్జింగ్ సాకెట్ ఒకటి ఈ రూమ్కి, మళ్ళీ ఒక ఖాళీ రూమ్ కూడా ఉంది అటు సైడ్ చూపిస్తాను చూడండి అది కూడా. ఈ రూమ్ ఏంటంటే మొత్తం అయితే ఖాళీగా ఉంటుంది, బెడ్స్ ఏమి ఉండవండి. ఛార్జింగ్ సాకెట్ ఒకటి అయితే ఉంటుంది. మూడున్నర టైం అయిందండి మేము రూమ్కి వచ్చేసరికి. ఇంక వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి మేము మళ్ళీ వెళ్ళేసరికి ఫైవ్ అయితే అయింది. ఫైవ్కి అయితే దర్శనానికి అయితే వెళ్ళాము. యాక్చువల్లీ మా స్లాట్ అయితే టెన్ పిఎంకి ఉంది. అంటే మేము త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి బుక్ చేసుకున్న స్లాట్ టెన్ పిఎంకి. సో అయినా సరే వెళ్ళి అడిగాము ఫైవ్ పిఎంకి వెళ్ళొచ్చు అంటే అక్కడైతే సెక్యూరిటీ అయితే అలౌ చేశారు, వెళ్ళొచ్చు అని చెప్పారు. సో ఈ ఆ విధంగా మేమైతే ఫైవ్కి అయితే ఒక దర్శనానికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఏంటంటే త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే టూ అవర్స్ టైం అయితే పట్టింది మాకు దర్శనం అవడానికి. సెవెన్ కల్లా బయటకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మళ్ళీ మీకు ఇందాక చెప్పాం కదా స్టెప్స్ మీద వెళ్తుంటే ఒక టోకెన్ ఇచ్చారు ఎయిట్ పిఎంకి అని చెప్పేసి.
సో ఆ స్లాట్కి వెళ్దామని చెప్పేసి మళ్ళీ రెండోసారి దర్శనానికి అయితే మేమైతే వెళ్ళాము. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళేసరికి మాకైతే సెవెన్ థర్టీ అలాగైతే అయింది. అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీకి దర్శనానికి లోపలికి వెళ్తే నియర్లీ లెవెన్ థర్టీ అయితే అయిందండి ఆ రోజు. అంటే ఈ టైం ఏంటంటే ఫోర్ అవర్స్ అయితే పట్టింది రెండోసారి వెళ్ళినప్పుడు. అంటే నడిచి వెళ్ళే భక్తులకి సపరేట్ వే ఉంటుంది కదా మళ్ళీ దర్శనానికి. సో ఆ వా- ఆ వేలో అయితే వెళ్ళాము. అక్కడ ఏంటంటే మనకి ఫోర్ అవర్స్ అయితే దర్శనం టైం అయితే పట్టింది. సో మొత్తం సిక్స్ అవర్స్ దర్శనం టైం పట్టింది మాకు. స్వామివారి అనుగ్రహం వల్ల రెండు సార్లు దర్శనం కూడా జరిగింది ఈ విధంగా అయితే. ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే మా ఫ్రెండ్కి తెలిసిన ఒక కార్ ఆయన ఉంటే ఆయన అయితే ఫోన్లో మాట్లాడుకుని పదివేలు చెప్పారు ఆయన మాకు ఫర్దర్ ట్రిప్కి. అది ఎక్కడికంటే మనకి తిరుపతి నుంచి కాణిపాకు, కాణిపాక నుంచి కంచి, కంచి నుంచి అరుణాచలం తీసుకెళ్ళి డ్రాప్ చేసేలాగా మేమైతే మాట్లాడి మాట్లాడి ఒక ఎనిమిది వేలకి అయితే ఒప్పించుకున్నాము. సో ఇంకా అలా మేము ఫర్దర్గా అయితే ఆ నెక్స్ట్ ట్రిప్ అయితే కంటిన్యూ చేసాము. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మే నా ప్రపంచం. Thank you so much for watching this video.